అందుకనే కంపేర్ టు పక్కనున్న రాష్ట్రాలతో మనం పోలిస్తే, ఈస్టర్న్ స్టేట్స్తో కానీ పోలిస్తే అధ్యక్ష, మన రాష్ట్రంలో వృద్ధుల సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది అధ్యక్ష. ఇది చాలా ప్రొడక్టివిటీ రేషియో తగ్గి వృద్ధుల శాతం పెరుగుతూ ఉంటే అది రాష్ట్ర అభివృద్ధి కానీ స్థూల ఉత్పత్తిలో కానీ ఇది చాలా ప్రమాదకరమైనటువంటి గంటికలు చూపిస్తుంది అధ్యక్ష రేపు రాబోయే రోజుల్లో. అందుకని ఈరోజు అందరం కూడా ఇదేమి చిన్న విషయం కాదు అధ్యక్ష, ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. ఒకప్పుడు నేను 94లో మండలాధ్యక్షుడు అయినప్పుడు అధ్యక్ష, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అయ్యాక జనాభా నియంత్రణ చేయాలి అని టార్గెట్ ఇచ్చేవాళ్ళం అధ్యక్ష. జనాభా నియంత్రణ చేయాలని ఎక్కువగా అందరూ అన్ని సభా వేదికల్లో కూడా మాట్లాడేవాళ్ళు అధ్యక్ష. ఆ రోజుల్లో ప్రజల ఆలోచనలు ఎక్కువ మంది కనొద్దని చెప్తే మా బిడ్డలు మేము కంటాం మీకెందుకని ప్రశ్నించేవాళ్ళు అధ్యక్ష. అదే ఈ రోజు బిడ్డల్ని కనండి అంటే ఎవరు పోషిస్తారని తిరిగి ప్రశ్నించే పరిస్థితికి ఉంది అధ్యక్ష ఈ రోజు. కాబట్టి ఇదేం చిన్న విషయం కాదు అధ్యక్ష. దయచేసి సభ్యులందరూ కూడా గ్రామాల్లో ఫెర్టిలిటీ రేషియో అని ప్రతి సభలో మాట్లాడాలి అధ్యక్ష, ఇంక్లూడింగ్ మీరు కూడా అధ్యక్ష. మీరు మాట్లాడితే రాష్ట్ర ప్రభుత్వం అందరూ చాలా మీ యాస మీ ప్రాస మీరు మాట్లాడితే అధ్యక్ష అది జనంలోకి బాగా వెళ్తుంది అధ్యక్ష.
ఏంటి ఏం మాట్లాడమంటారు?
కాబట్టి పిల్లల్ని ఎక్కువ కనమని చెప్పాలి అధ్యక్ష. రేపు పెళ్లిళ్ళు చేసుకున్న ప్రతి ఒక్కరు ముగ్గురు బిడ్డలు కనాలని ప్రతి ఒక్కరూ ఎడ్యుకేట్ చేయాలి అధ్యక్ష. అలా చేసే తప్ప ఆ రోజు కుటుంబ నియంత్రణ కోసం ఎలా మాట్లాడామో ఈ రోజు పిల్లల్ని కనాలని చెప్పి అదే స్థాయిలో మనం మాట్లాడవలసినటువంటి అవసరం ఈనాడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది అనేది నా అభిప్రాయం. దీనికి అనుగుణంగా ఈరోజు పంచాయతీరాజ్ చట్టంలో కానీ, అలానే మరి మీరు ప్రవేశపెట్టబోయేటటువంటి పురపాలక చట్టంలో కానీ ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ పిల్లలుంటే పోటీ చేయడానికి అనర్హులు అనే నిబంధనను తొలగించినందుకు నేను ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని సమర్థిస్తున్నాను అధ్యక్ష.
రామోజీ గారు.